తెలియజేస్తూ రైతాంగానికి మనం కోరుకునేది ఏంటంటే ఉన్న గ్యాప్ కూడా నిండాలని మనం భగవంతుని కోరుకుంటూ మహారాష్ట్రలో మంచి వర్షాలు పడి మనకు నీళ్లు రావాలని కోరుకుంటూ ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి తర్వాత ఉన్న సిచ్యువేషన్లో వాటర్ని బట్టి మనము ప్రాత్యేక మెయిన్ కెనాలు తర్వాత ఎఫ్ఎఫ్సిలో మూడు వేల క్యూసెక్లు తర్వాత లక్ష్మీ కెనాల్లో సరస్వతి కెనాలు ఆల్ నిప్స్ ఫ్రమ్ ఎస్ఆర్ఎస్పిలో ఉన్న ఆల్ సిస్టమ్ అన్నీ ఈరోజు వాటర్ రిలీజెస్కి నిన్న షో మీటింగ్లో డిసైడ్ చేయడం జరిగింది ఈరోజు పదకొండు వందలకి వాటర్ రిలీజ్ ఆ కార్యక్రమంలో భాగంగా మనం కార్తె కెనాల్లో వాటర్ రిలీజ్ చేసుకుంటున్నాం త్రీ థౌజండ్ క్యూసెక్స్ ఇప్పుడు ముందు ఇస్తాము తర్వాత దాన్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకొని త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు చేసుకొని డి ఫిఫ్టీ త్రీ వర్క్ జోన్ మధ్య ఉంటుంది మనకు ఉన్న అంటే ఫార్టీ టీఎంసీ ఉన్నాయి ఇప్పుడు మనకు ఫార్టీ టీఎంసీలో టెన్ టీఎంసీ మనం డెడ్ స్టోరేజ్ అనుకుంటే ఓన్లీ థర్టీ టీఎమ్స్కి ప్లాన్ చేసి ఫోర్ వెడ్డింగ్స్కి ఇప్పుడు అంటే శివ మీటింగ్లో ఫోర్ వెడ్డింగ్స్ అయితే ఇవ్వచ్చు అనే దాని మీద డిసైడ్ చేసి ఫోర్ వెడ్డింగ్స్ ప్లాన్ చేశాము ఇప్పుడు అన్ని ఆల్ కెనాల్స్ కానీ అన్నీ కూడా ఫోర్ వెడ్డింగ్స్కి ముందు ప్లాన్ చేశారు అందులో థర్టీ టీఎంసీ అయిపోతాయి మనకు మంది మధ్యలో మధ్యలో వస్తే మాత్రం మళ్ళీ మనం కంటిన్యూస్గా ఇవ్వచ్చు ఈ ఎస్ఆర్ఎస్కి సంబంధించినటువంటి నీళ్ళ నుండి సరస్వతి లక్ష్మి కాకతీయ అంటే గుష్పా అల్లి సాగర్ అన్నిటికీ అన్నిటి ద్వారా వల్ల నీళ్లను సాగునీటి కోసం వదలడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నీటి సామర్థ్యం కూడా నడిపెట్టే అంశం కాబట్టి రా రాష్ట్రంలో రైతులు కొంత ఇబ్బంది పడతా ఉన్నారు అన్ని జిల్లాలలో కొంత వర్ష పాతం తక్కువ ఉండి ఈ నిజామాబాద్ జిల్లాలోనే కొంత సాగు కూడా నాటలే పరిస్థితి ఉంది కొంత మక్కజొన్న కానీ ఇవన్నీ కూడా గ్రౌండ్ వాటర్ లేక కొంచెం ఎండిపోయేటటువంటి పరిస్థితులు సందర్భాల్లో ఇది రైతుల అవసరం దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇమ్మీడియట్గా నీళ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో నిర్ణయం చేసుకొని ఇవాళ దీనికి సంబంధించినటువంటి ఏ ప్రాంతాలకు ఏ లిఫ్ట్ల నుంచి నీళ్ళు పోతాయి అవన్నిటి కూడా ఇవాళ వదిలేయడం జరుగుతూ ఉన్నది దీంట్లో కొంత ప్రాంతాన్ని బట్టి కొన్ని రోజులు వచ్చి తర్వాత డి ఫిఫ్టీ త్రీ అట్లా ఆపి మళ్ళీ మిగిలిన చివరి వరకు ఇచ్చేటటువంటి ఒక ఆలోచనను అధికారులు చేయడం జరిగింది కాబట్టి రైతులు కూడా నీళ్ళను జాగ్రత్తగా చూసుకొని వాడుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మనకు నిజాంబాద్ వర్ష వర్ష శాతం తక్కువగా ఉంది అట్లాగే మనకు వచ్చేటట్టు ఇంట్లో కూడా తక్కువ ఉన్నది ఇంట్లో కూడా లేదు కాబట్టి ఉన్నటువంటి నీళ్లను మనం జాగ్రత్తగా వాడుకోవాల్సినటువంటి బాధ్యత మన రైతాంగం మీద ఉన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ రాష్ట్రంలో రైతాంగం కోసం ఆ రోజు నిర్మించినటువంటి ఈ ఎస్ఆర్ఎస్పి ద్వారానే ఇవాళ ఈ రైతులకు నీళ్లు పోతున్నాయి కానీ గడిచినటువంటి పది సంవత్సరాలలో ఏదైతే దీని నుంచి నీళ్లు కావాలన్న నాడు నీళ్ళు ఇవ్వకపోతే ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా వృద్ధ మీదకి వచ్చి నీళ్ళు ఇవ్వాలని అంటే కూడా ఇవ్వకుండా రైతులు ఇబ్బంది పెట్టి కేసులు పెట్టినటువంటి సందర్భాలు మనం చూసినాము కానీ ఇది గతంలో ఎన్నడూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారినప్పుడు ఈ రకంగా నీళ్ళ కోసం కేసులు కాలేవు మళ్ళీ మొన్న అధికారం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా కాంగ్రెస్ పాలనలో కేసులు అనేది కాలేదు కానీ గత పది సంవత్సరాలు పాలించినటువంటి బిఆర్ఎస్ హాయంలో ఇదే కోచంపాటు సాక్షిగా రైతాంగ మహిళా రైతుల వల్ల మీకు వస్తే రైతులు హింసించి కేసులు పెట్టి మహిళలను కూడా ఇవ్వకుండా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు చూస్తాం తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చిన తర్వాతనే వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులను ఎత్తివేయడం జరిగింది కాబట్టి ఇది రాష్ట్ర రైతాంగాన్ని గురించి ఆల్సినటువంటి ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రైతాంగం కోసం ఏడికైనా సరే సిద్ధం అనేటటువంటి ఒక మాట చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూసినాం కాబట్టి రైతులను ఆదుకోవడం కోసం ఎంతటికైనా కానీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని మీ ద్వారా రైతాంగం తెలియజేస్తా